సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు, కరుణా కటాక్షాలు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ సాయినాథుని జీవకారుణ్యంలో ఎప్పుడూ వినని 100కి 99% మంది వినని కొత్త కథలు, ఇన్స్పైరింగ్ కథలు మనం అందరం కలిసి వింటున్నాము. వీటికి రాను రాను విశేష స్పందన చాలా ఎక్కువగా వస్తుంది. సో చాలామంది ప్రోత్సహిస్తున్నారు. తప్పకుండా మీ విలువైన కామెంట్ని డైరెక్ట్గా యూట్యూబ్లో పెట్టండి, అలాగే ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వినిపించండి. ఈరోజు కూడా ముచ్చటైన 3 కథలతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఈ 3 కథలు వినేద్దాం. కామరాజు వాసుదేవ ముకుందరావు గారు బాపట్ల అనుభవానంద స్వామిగా ప్రఖ్యాత చెందారు. అనుభవానందులు కొంతకాలం గూడూరులో ఉన్నారు. ఆ కాలంలో అక్కడ ఒక పొగరుబోతు కుక్క ఉండేది. అది ఆయన ఆకర్షణకు లోనైంది. సాధుత్వము సంతరించుకున్నది. అది ఆయనతో నదీ స్నానానికి పోయేది. ఆయన ధ్యానం చేయునప్పుడు వారికి ఎదురుగా కూర్చుని ఆయననే తదేకంగా చూసేది. యోగి అని పిలిస్తే అది ఎక్కడ ఉన్నా పరుగు పరుగున వచ్చేది. వారు భోజనాలకు కూర్చుంటే అది వారి మధ్య కూర్చునేది. అన్నం, పప్పు, నెయ్యి పెడితే తినేది ఆ కుక్క కాదు కాదు యోగి. అద్భుతమైన మొదటి కథ విన్నాం కదా. ఇప్పుడు రెండవ కథ, జీవము నీయవా. మహాత్ములు మనుజులకు ఆయుష్ను ఇస్తారు. ఇంకా మరణించిబోయే వ్యక్తులను బ్రతికించడం ఒక లెక్కలోనిది కాదు వారికి. అయితే జంతుజాలంపై కూడా అలాగే కరుణిస్తారు.
అది షిరిడీ గ్రామము. మండు వేసవి, పైగా మిట్ట మధ్యాహ్నం. వడగాలి వీస్తోంది. ఎవరూ బయటకు రావడం లేదు. అందరూ గృహాలలోనే ఉండిపోయారు. సాయిబాబా ద్వారకామాయిలో ఉన్నారు. ఒక మేకపిల్ల ద్వారకామాయి ప్రక్క నుంచి పోతోంది. ఆ వడదెబ్బకు తట్టుకోలేక ఊపిరి విడిచింది. కొందరు ఆ మేకపిల్ల చుట్టూ చేరారు. సాయి ఆ మేకపిల్ల దగ్గరకు వచ్చారు. దాని చుట్టూ తిరిగి దానిపై కొన్ని నీటిని చల్లారు. అంతే, అది చెంగున లేచింది, గెంతుతూ పరిగెత్తుకుపోయింది. ఇప్పుడు ముచ్చటైన మూడవ కథ. షెగాంలో గజానన్ మహారాజు ఉండేవారు. ఆయన కీర్తి విని ఒక బ్రాహ్మణుడు షేగాం వచ్చాడు. మఠానికి వెళ్ళి గజానన్ను చూచాడు. ఆ బ్రాహ్మణుని మనస్సు కలత చెందింది. గజానన్ని దిగంబరి, పిచ్చివాడు, అనాచారిగా కనబడ్డాడు. శుచి శుభ్రత లేని వానిగా గోచరించారు గజాననులు. దారిలో ఒక శునకపు మృతదేహాన్ని చూచాడా బ్రాహ్మణుడు. ఈ శునకం దారి మధ్యన పడి ఉన్నది, దీన్నెవరూ తీయడలేదు. ఎల్లప్పుడూ గంజాయి త్రాగుచుండు ఈయనను అందరూ మహారాజా మహారాజా అంటున్నారు. ఇట్టివానినా నేను దర్శించుటకు వచ్చినది అని మనసులో ఆలోచిస్తున్నాడా బ్రాహ్మణుడు. గజానన్ తన ఆసనము నుండి లేచాడు. ఎందుకు లేచాడో ఎవరికీ అర్థం కాలేదు. ఆయన మరణించిన శునకం వద్దకు వచ్చాడు. గజానుని పాద స్పర్శచే దానికి పోయిన ప్రాణం తిరిగి వచ్చి లేచినది. ఇది చూచిన బ్రాహ్మణుడు తెల్లబోయాడు. మరణించిన జీవిని బ్రతికించిన గజాననులను మహత్తును అంచనా వేయజాలక ఆయన పాదములపై పడ్డాడు. బ్రాహ్మణునకు జ్ఞానోదయము, శునకమునకు జీవము వచ్చినవి ఒక్క సంఘటనతో. ఈ అద్భుతమైన మూడు కథలు విన్నాం కదా. చాలామంది మీరు ఇటువంటి కథలను షేర్ చేస్తారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే వారిని కూడా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని చెబితే మనం చేసే అప్డేట్స్ అన్నీ కూడా మనం షేర్ చేయకుండా వాళ్ళ ముందు కూడా ప్రత్యక్షమైపోతాయి. మళ్ళీ వచ్చే వారం మరో ముచ్చటైన మూడు కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం,
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.